నమస్కారం, globenews కి స్వాగతం. సాగుతాగు నీటిపై సమీక్షా సమావేశం నిర్వహించిన ప్రభుత్వ విప్ MLA beerlaAIlaiya గారు, MLA కడియం శ్రీహరి గారు, స్టేషన్ గన్పూర్ MLA మాజీ మంత్రి కడియం శ్రీహరి గారితో కలిసి లింగాల గన్పూర్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు beerlaAIlaiya గారు సాగు తాగు నీటిపై సమీక్షా సమావేశం నిర్వహించారు. జనగామ ఇరిగేషన్ అధికారులు, అదేవిధంగా నవాబుపేట రిజర్వాయర్ ఇరిగేషన్ అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమీక్షా సమావేశంలో ఆలేరు, గుండాల మండలాలకు ఈ యాసంగి కాలంలో సాగునీరు, అదేవిధంగా త్రాగునీరుకి ఇబ్బంది కలగకుండా ఉండాలన్నారు. భూసేకరణలో మిగిలిన పనుల గురించి, అదేవిధంగా త్వరితగతిన పెండింగ్ పనులు పూర్తి చేసి వచ్చే ఎండాకాలం నాటికి ఆలేరు, గుండాల మండలాలకు సాగునీరు అందించాలన్నారు. పెండింగ్ పనులపై స్టేషన్ గన్పూర్ MLA శ్రీహరి గారితో త్వరలోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలిసి పనులు పూర్తి చేయుటకు కావలసిన నిధులను మంజూరుకై విజ్ఞప్తి చేస్తామన్నారు.
మాకు మీకు కామన్గా ఉన్నాయి. ఆ కాలువల పనులు ఇంకా అసంపూర్తిగా ఉన్నాయి. తాగునీరు అందుకోవాల్సిన అవసరం ఉన్నది. యాసంగి ప్రారంభమైంది, నాట్లు అయిపోయినాయి దాదాపుగా. ఎట్టి పరిస్థితుల్లో
అవును, మీరు మిషన్ పెట్టుకోవచ్చు, స్టార్ట్ చేయొచ్చు. ఇది ఎప్పుడు పెడతారు మరి మిషన్? 100 మీద డంపింగ్ చేయాలి.
అంటే మనకి ఎంత టైం పడుతుంది అది?
వ్యక్తిగా ప్రతి ఎకరాకు నీళ్ళు అందిస్తాడన్న నమ్మకం నాకుంది. నాకు కూడా కొంత ఆశ కలిగింది. ఎందుకంటే అన్న సహకారంతో ఆలేరుకు సంబంధించి కొంత గుండాల మండలానికి సంబంధించి ఇక్కడ ఈ నవాబ్పేట కానీ అశ్వపల్లి నుంచే నీళ్ళు రావాల్సిన అవసరం ఉందని చెప్పి గతంలో కూడా పెద్దలు నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసాడు. ఆ రోజు కొన్ని అనివార్య కారణాలు రాలేకపోయినాం. ఈరోజు తప్పని పరిస్థితి తప్పకుండా, ఎందుకంటే నాట్లు కంప్లీట్ అయినాయి, మనము అన్ని ట్యాంకులు కూడా మెయింటైన్ చేసుకొని నీళ్ళు వదులుకుందాం. ఎక్కడెక్కడైతే ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం ఉందో మా లెవెల్లో అయితే మా లెవెల్లో కానీ, అవసరమైతే ప్రభుత్వ లెవెల్లో చర్చించి ల్యాండ్ అక్విజిషన్ పూర్తి చేసి దాని మీద ఒక రివ్యూ పెడదామని చెప్పి పెద్దలు ఆదేశించడం నిజంగా చాలా సంతోషం. దానికి పెద్దలు ఆర్డీఓ గారు, ఎస్సీ గారు, దేవాలయ కమిటీ చైర్మన్, మీడియా మిత్రులు, ఇరిగేషన్ శాఖ అధికారులందరూ వచ్చినందుకు చాలా సంతోషం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఏదైతే నీటిని సమృద్ధిగా వాడుకొని ప్రతి ఎకరాకు నీళ్ళు అందియాలనే లక్ష్యంతో ముందుకు పోదామని చెప్పి మొన్న కూడా సిల్ట్కి సంబంధించి సుమారు 160 కోట్లు కూడా శాంక్షన్ చేసి మంజూరు కూడా చేయడం జరిగింది. అది కూడా పనులు ఎంతవరకు వచ్చాయో మరి అధికారులు చెప్తే దాంట్లో కూడా ఏమైనా ఆలస్యం అయితే తప్పకుండా మా వంతుగా ఆ రైతులతో కానీ అక్కడ ఉన్నటువంటి నాయకులతో మాట్లాడి త్వరితగతిన పనులు కావడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. మీరు ఎక్కడెక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం ఉందో మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా చేస్తాం. పెద్దలు చెప్పినట్టుగా ఆలయానికి సంబంధించి ఒక మామిడి తోటలో 500 మీటర్లు అంటే అక్కడ ఈ గారు ఏ గారు కూడా రావడం జరిగింది. అతనితో మాట్లాడి అవసరమైతే నేను చేతి నుంచి డబ్బులు ఇస్తానని చెప్పి ఆ రైతులు ఒప్పించడం జరిగింది. నా కాంట్రాక్ట్ పెట్టి పని ప్రారంభిస్తున్నారు. మీరు పండుగ అడ్డం వచ్చినట్టుంది, పండుగ తర్వాత వచ్చి నేను దగ్గర నుండి తీపిస్తాను. ఇంకెక్కడైనా ప్రాబ్లం ఉంటే తప్పకుండా పెద్దల సహకారంతో ఈ ప్రాంతంలో ప్రతి ఎకరా నీళ్ళు అందించే విధంగా ముందుకు పోదాం. ఎందుకంటే వాళ్ళ కట్టినటువంటి దేవాదులు కానీ అక్కడ ఉన్నటువంటి కొన్ని ఆయకట్లకు కాలువలు కూడా మరమ్మతులు చేయించి ముందుకు తీసుకుపోదాం. ఈ ప్రభుత్వం ఫ్రెండ్లీగా మీరు మాకెంత సహకరిస్తే మేము ప్రభుత్వం నుంచి అంత ముందుకు పోయి ఫండ్స్ విషయం కానీ లేకపోతే ల్యాండ్ అక్విజిషన్ విషయంలో ముందుకు పోదాం. మీరు కూడా మంచి కృతజ్ఞతతో పనిచేస్తున్నారు, కానీ ఇంకా కూడా పనులు వేగవంతం చేసి చెరువులని నింపితే, ట్యాంకులని నింపితే చాలా బాగుంటుంది. ఇప్పటికే ఆలయం యొక్క ఉన్నటువంటి అక్కడ కొండపోచమ్మ కానీ, మల్లన్న సాగర్ నుంచి కానీ, తపాస్పేట నుంచి కూడా పెద్ద ఎత్తున నీళ్ళు తీసుకోవడం జరిగింది. ఇక్కడ మరి గుండాల కొన్ని పెంచిన ట్యాంకులే మీ సహకారంతో నింపినాం. ఇప్పుడు కూడా మొన్ననే మీ సహకారంతో కంకులు చెరువు కూడా నిండింది తెలిసింది. ఫస్ట్ పెద్దలు చెప్పి మా మడి మొదటి మడి మా నిండాక మీ తమ్ముడు తప్పకుండా ఈ ప్రాంతం సమృద్ధిగా నిండిన తర్వాతనే మా ఆలయం తీసుకున్నాం. అన్నీ కావాలంటే కాలువలు మరమ్మతులు కావాలి కాబట్టి మీరు ఏ ఇబ్బంది ఉన్నా మా దృష్టికి తీసుకురండి. మాతోనైతే మాతోటి, లేకపోతే మా ప్రభుత్వంతో తప్పకుండా పనులు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.